Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మన వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నా అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ట్రైలర్కి సంబంధించిన డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 25 second duration ఉంది. రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లోనే మనం ఒక పెద్ద కిడ్నాప్ అయిపోతుంది అనేసి ట్రైలర్లో మెన్షన్ చేసిర్రు. దానికోసం అనేసి మన ఎక్స్ కాప్ ఎవరైతే ఉన్నారో మన వెంకటేష్ గారిది అవసరం అవుతాడు, అతనే దీన్ని క్రాక్ చేయగలుగుతాడు అన్నట్టు ఇక్కడ మెన్షన్ చేస్తారు. అక్కడ నుంచి మన స్టోరీ నడుస్తుంది. మంచి ఫ్యామిలీ ఉంది, అంతుంది చెప్పేస్తారు, మంచి డీసెంట్ ఫ్యామిలీ. దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా దానికోసం అనేసి ఎక్స్ లవర్ వస్తుంది అన్నమాట. ఈ వైఫ్కి ఎక్స్ లవర్కి మధ్యలో ఉండే ఇబ్బంది లేనిది, ఆ తలకాయ నొప్పి ఏంది, ఆ బాధలో మనం ఎంత నవ్వుకుంటామో, ఆ కామెడీ ఎలా ఉంటుంది అనేది దాని మీద ఆ బేసిస్ మీదనే ఈ మూవీ అయితే నడవబోతుంది. సో కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. సో మర్చిపోయినా, దీంట్లో అది కేస్ సాల్వింగ్ ఉంటుంది కదా, సో నేను కూడా వస్తా కేస్ సాల్వింగ్ అన్నట్టు చూపిస్తారు. కొన్ని సీన్స్ నాకు ఆర్టిఫిషియల్ అనిపించిన, లైక్ గడ్డికాల కొంచెం అంత రియలిస్టిక్ ఫీల్ అయితే కాలేదు, ఆర్టిఫిషియల్ లాగా అనిపించింది. అండ్ ఒకటి వెహికల్ సీన్ అదేమో తెలియదు, ఆమె హీరోయిన్ ఇట్లా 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 అంటది, బిల్డప్ ఇస్తుంది జిమ్ బాడీ ఉన్నట్టు. అది కూడా బ్యాక్గ్రౌండ్లో ఆర్టిఫిషియల్ లాగానే కనిపించేసింది. వెంకటేష్ ఇటు ఫేస్ ఇట్లా తిప్పుకుంటాడు, అదొక అవి ఆ సీన్ కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం లొంగి కట్టుకొని కామెడీ చేస్తుంటే వెంకటేష్ గారిది హైలైట్ కామెడీ అనమాట. భయ్ ఈ ఇద్దరు ఆడోళ్ళది అది సూపర్గా ఉంది భయ్. అండ్ కొన్ని డైలాగ్స్ అయితే బాగున్నాయి. సాంగ్స్ రీసెంట్గా మంచి సాంగ్స్ అయితే రెండు హిట్ అయినాయి అనమాట. ఓవరాల్గా చూసుకుంటే నాకైతే బాగా అనిపించింది. ఎప్పట్లాగానే మన కామెడీ వెంకటేష్ గారు వస్తారు విత్ యాక్షన్ ప్యాక్డ్ మూవీస్తో పాటు వస్తారు అనేసి అయితే నాకైతే కనిపిస్తుంది. ఓవరాల్గా వెయిటింగ్ అనమాట మూవీ కోసము. అండ్ కామెడీ పరంగా నేను ముందే చెప్తున్నా, కామెడీ పరంగా అయితే బాగుంది. కొన్ని సెన్స్ లేని సీన్స్ ఉన్నాయి, కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి. ఇంద్రా నాయన అనిపించింది, సెన్స్ అనిపించలేదు. కానీ ఎంజాయ్ అనమాట. కామెడీ మూవీస్కి మనము సెన్స్ కానీ లాజిక్ కానీ మేము వెతకాల్సిన అవసరం లేదు కాబట్టి అది ఫ్రీగా ఇచ్చేసినట్టు కూడా కాదు. కొన్ని సీన్స్ అయితే యాక్సెప్ట్ చేయాల్సిందే. పర్లేదు, నాకైతే జెన్యున్గా బాగా నచ్చింది. సో మీరేమనుకుంటారు, ట్రైలర్ చూసిరా లేదా? అసలు చూసినాక మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. నేను కరెక్ట్గా చెప్పినానా లేదా అని కింద వచ్చి కామెంట్ అయితే చేయండి. అంతే వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.